నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో వాహనాలను సోమవారం ఆత్మకూరు ఆర్టీఓ రాములు తనిఖీ చేశారు. సరైన పత్రాలు లేని 2 ద్విచక్ర వాహనాలకు, అధిక లోడ్తో వెళ్తున్న లారీకి, 2 స్కూల్ బస్సులకు, ఒక ఆటో మొత్తానికి 50,000 ఫైన్ వేసినట్లు తెలిపారు. నిబంధనలు పాటించని స్కూల్ బస్సుల సమాచారం అందించాలని స్కూల్ పిల్లల తల్లిదండ్రులకు తెలియజేస్తూ కౌన్సిలింగ్ ఇచ్చారు. ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ వాడాలని, లేకుంటే చర్యలు తప్పవని హెచ్చరించారు. సెల్ ఫోన్ డ్రైవింగ్ ప్రాణాపాయమని అన్నారు.
మోటార్ సైకిల్ వారు మెయిన్ హెల్మెట్లు ధరించకుండా అట్లాగనే ఓవర్ స్పీడ్ పోతూ వాళ్ళు సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తూ ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. వాళ్ళకి మనం ఈరోజు ఈ మోటార్ సైకిల్ వారిని మొత్తం కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మళ్ళీ స్కూల్ బస్ వారికి తెలియపరచడం అంటే ఓనర్లకు కానీ డ్రైవర్లకు కానీ ఆ యొక్క పేరెంట్స్ కానీ తెలియపరచడం ఏంటంటే ఆ యొక్క స్కూలు కండిషన్ బస్సు ఎలా ఉందో లేదో అని ఆ పేరెంట్స్ అబ్జర్వ్ చేయొచ్చు. అట్లాగనే డ్రైవర్కి తెలియపరచడం ఎలాంటి సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి బండి నడపకూడదు. ఆ సీటింగ్ ప్రకారమే ఆ బస్సు తోలాలి. అట్లాగనే ఓవర్ స్పీడ్ వెళ్లకుండా నెక్స్ట్ ఎక్కడన్నా మనకు కాలువ కట్ట మీద వెళ్తేప్పుడు లేకపోతే ఎక్కడన్నా కరువు ఉన్న దగ్గర చాలా స్లోగా వెళ్ళాలి. ఎందుకంటే పిల్లలు స్కూల్ పిల్లలు ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. నెక్స్ట్ ఆ స్కూల్ బస్సులో కంపల్సరీ అటెండర్ కలిగి ఉండాలి. అటెండర్ కలిగి ఉండి ఆ యొక్క పిల్లల్ని ఇంటి నుంచి స్కూల్కి తీసుకున్నప్పుడు, స్కూల్ నుంచి ఇంటికి తీసుకెళ్తే చాలా జాగ్రత్తగా వాళ్ళని, పిల్లలు ఏంటంటే లేచి గలబ చేస్తుంటారు, వాళ్ళని సముదాయించి కూర్చోబెట్టి అట్లాగనే ఇంటికి తీసుకొచ్చేటప్పుడు కంపల్సరీ వాళ్ళని ఆ పిల్లల్ని కానీ పిల్లవాడిని కానీ ఆ ఇంటి కానీ ఆ స్కూల్ బస్సు నుంచి ఇంటి దగ్గర దించేసిన తర్వాత ఎలాంటి బస్సు కండిషన్ ఉన్నా కండిషన్ లేకపోయినా స్కూల్ బస్సులు మాత్రం చాలా కండిషన్ లేని ఏ బండి అయినా మాత్రం మీరు స్కూలు డ్రైవర్లు కానీ క్లీనర్లు కానీ నడపకూడదండి. అలాంటి నడిపితే మేనేజర్ వారి మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది, డ్రైవర్ మీద బుక్ చేయడం జరుగుతుంది. దయచేసి స్కూళ్ళు రీఓపెన్ అయినాయి కాబట్టి చాలా జాగ్రత్తగా చేయాలని నేను నెక్స్ట్ ఇంకా కారు వాళ్ళకి కూడా మేము తెలియపరిచిందంటే చాలా లాంగ్ నుంచి వస్తారు, సీట్ బెల్ట్ ధరించాలా, ఎలాంటి మత్తు పానీయాలు సేవించకూడదు. నెక్స్ట్ ఈ కరువు దగ్గర వెళ్ళేటప్పుడు కానీ టర్నింగ్లో వెళ్ళేటప్పుడు కానీ చాలా స్లోగా వెళ్ళాలా. ఈ ఈ ప్రమాదాలకి మీరే కారణం అవుతున్నారు కాబట్టి మా యొక్క ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క విషయాలు ఏంటంటే ఏదైనా నిబంధనలు పాటిస్తూ ఆ బండి తోలాలని మీ ద్వారా మేము తెలుస్తుంది.